ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు నామినేషన్ దాఖలు చేశారు. అతిరథ మహారథులు వెంట నడవగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు ఉదయగిరి కొండంత అభిమానాన్ని చాటగా అందరికీ అభివాదం చేస్తూ కాకర్ల సురేష్ ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ను దాఖలు చేశారు. ముందుగా వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నుండి ఉదయగిరి వరకు ప్రచార రథంపై అభిమానులకు అభివాదం చేస్తూ ర్యాలీగా బయలుదేరి ఏవీఎం సభా ప్రాంగణం నుండి జన సందోహం నడుమ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు.
Sunil Kumar sub state Venkataramanarao. ఇది అడ్రస్, రెండు అడ్రస్ సేమ్ అడ్రస్. ఇది బీఫామ్ సార్ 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 సైన్ చేసింది.
రేపు రాబోయే మే పదమూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన మన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను కాకర్ల సురేష్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఎనిమిది మండలాల నుంచి ఓటర్ మహాశయులందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఈ రోజున మేము డోర్ టు డోర్ కార్యక్రమంలో గత నాలుగైదు వారాలుగా డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నతో కానీ, శేఖర్ అన్నతో కానీ, అందరూ కూడా మన వేణుగోపాల్ రెడ్డి అన్నతో కానీ, సెంచరీ బాబు అన్నతో కానీ, అందరూ మన మండల కన్వీనర్లు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఇక్కడ మొత్తం అందరితోటే ఏ ఏ మండలం అనే డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము వెళ్ళిన ప్రతి డోర్ టు డోర్ కార్యక్రమంలో చాలా వరకు కుటుంబాలతో కలిసి కూర్చోవడం జరుగుతూ ఉంది, వారి సమస్యలు వినడం జరుగుతూ ఉంది. ఒక రకంగా ఈ రోజున ఇంత ఎండాకాలంలో సమస్యల వలయంలో అన్ని కుటుంబాలు ఉన్నాయి. కనీసం తాగునీరు లేని పరిస్థితి కొన్ని గ్రామాల్లో, పాపం ఆ ఫ్లోరైడ్ వాటరే తాగుతా, అవి కూడా కనీసం వాడుకోవడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఉంది. ఇవన్నీ ఇంత అరాచకంగా దాదాపుగా గత ఐదు సంవత్సరాలుగా కనీసం నీరు, తాగునీరు, ఎండల ఇంతలా ఎండలో తాగునీరు కూడా గ్రామాల్లో ఉందా లేదా చూసుకోలేని బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అది సమస్యలు అలాగే ఉన్నాయి. ఏదైనా డెవలప్మెంట్ అయిందంటే మన విజయరామన్న హయాంలో కానీ రామారావు హయాంలో కానీ కొంత కొంతమేర డెవలప్ అయిందే కానీ అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో, అప్పుడున్న బడ్జెట్లో ఇంకా అంతకుమించి ముందుకు ఎక్కడా వెళ్ళిన సందర్భం లేదు. గత ఐదేళ్లుగా కూడా ఒకటో రెండో సంక్షేమ పథకాలతోటే కుటుంబాన్ని మనం ఆదుకోలేము. దాన్ని దృష్టిలో పెట్టుకొని బాబు గారు సూపర్ సిక్స్ పథకాలను ముందుకు తీసుకురావడం జరిగింది. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ వచ్చాక ఆడపడుచులకు అండగా సూపర్ సిక్స్ పథకాలు రావడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ పథకాలు అవ్వచ్చు, బీసీ డిక్లరేషన్లో వచ్చిన పథకాలు అవ్వచ్చు, వాటన్నిటితోటే బాబు గారు ఒక కుటుంబానికి అండగా ఉండాలి, వారు వృద్ధి చెందేంత వరకు చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ మధ్యనే బాబు గారు జన్మదినం అయింది. పోయినసారి జన్మదినం రోజున నేను కూడా ఉన్నాను అక్కడ. బాబు గారు ఒక వినూత్నమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజున ఆలోచన చేసి పూర్ టు రిచ్ అనే కార్యక్రమం ఒకటి మనం మొదలు పెట్టాలి, వారి వారి కలగా మిగిలిపోయిందని ఆ రోజున వారు చెప్పడం జరిగింది. వారు దా ఆ విషయంలో కూడా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఒక ఒక కుటుంబాన్ని పేదరికం నుంచి అభివృద్ధి దిశగా సంపన్నులుగా ఎలాగ మార్చాలా అనేది ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకొని దానికి ప్రణాళిక వేయడం జరుగుతూ ఉంది. అలాగే లోకేష్ బాబు యువగళ నిధి కింద ఇక్కడున్న యువతందరూ కూడా తెలుగుదేశం ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో యాభై వేలు పైగా, యాభై వేలు కాదు ఇంకా చాలా ఉందా అంటున్నారు, మాకు తెలిసిన లెక్కల వరకు యాభై వేలు పైన యువత ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. వారందరికీ ఉద్యోగం వచ్చేంత వరకు యువగళ నిధి కింద మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత. అలాగే కలలకు రెక్కలు ప్రోగ్రాం కూడా ఒకటి, ఏ నాకు తెలిసి గవర్నమెంట్ మనం ఇంకా గవర్నమెంట్ ఫామ్ అవ్వలేదు, మన ప్రభుత్వం ఏర్పడ్డాక చేయాల్సిన పథకం కూడా ఇంకా ముందుగానే చేసి దాదాపుగా అరవై వేలు పైచిలకు ఇంటర్మీడియట్ చదివిన సెకండ్ ఇయర్ విద్యార్థినులు ఆడపడుచుల కోసం, ఆడబిడ్డల కోసం పెట్టడం జరిగింది. అది వారు దాంట్లో రిజిస్టర్ చేసుకుంటే ఫర్దర్గా వాళ్ళు ఏ స్కిల్ డెవలప్ చేసుకోవాలన్నా, ఏ కోర్స్ చేయాలన్నా, ఫర్దర్గా ఏ స్టడీస్కి వెళ్ళాలన్నా కూడా లోన్ ఇచ్చే కార్యక్రమం కూడా జరిగింది. లోన్ ఇచ్చే ఇద్దరం కూడా ఆయన ఎంపీగా పార్లమెంట్కి వెళ్ళి, నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళితే ఇద్దరి కోఆర్డినేషన్ తోటే టూరిజం డెవలప్ చేయాలనేది ఒకటి పెట్టుకుని ఉన్నాము ప్రణాళిక. ఈ ఐదేళ్లలో మన ఉదయగిరి మన ఉదయగిరి కోటని టూరిజం డెవలప్మెంట్ కింద తీసుకొని కన్సిడర్ చేసి ఇది కలగానే మిగిలిపోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి మనం అనుకుంటా ఉన్నాం కానీ ఇది కలగానే మిగిలిపోయింది. మన సేకరణ కానీ అందరూ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. మన ప్రయత్నం మనం చేసి ఈ ఐదేళ్లలో దీన్ని టూరిజం డెవలప్మెంట్గా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకో కొన్ని మరికొన్ని ప్రదేశాలు కూడా మనం టూరిజం డెవలప్ చేసుకుంటే కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యే అవకాశం ఉంది, కొంతమందికి ఉద్యోగాలు దొరుకుతాయి. అలాగే ఉదయగిరి ఇక్కడ ఉదయగిరి టౌన్లో మన రియాజ్ భాయ్ ఇక్కడే ఉన్నారు. రియాజ్ భాయ్ తోటి చాలా ఇల్లు తిరగడం జరిగింది ఇంతకుముందు. నేను నిజంగా చెప్పాలంటే మనం ఇండిపెండెన్స్ వచ్చి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అవుతా ఉంది.
రేపు బాబు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకున్నారు, మళ్ళీ హండ్రెడ్ ఇయర్స్ అయిన తర్వాత ఏం చేయాలని. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే ఉదయగిరి టౌన్లో కొన్ని ఇళ్ళు తిరగడం జరిగింది, చాలా దీనంగా ఉన్నారు. నాకు నిజంగా అది అర్థం అవ్వలేదు నాకు కొద్దిసేపు, అసలు ఎట్లా ఉంది పరిస్థితి ఏంది, ఇన్ని సంవత్సరాలైనా కూడా వారిని ఆదుకునేది ఎవరు, వాళ్ళ పరిస్థితి ఏంటి. ఒక్కొక్కరు ఐదు ఆరుగురు మంది పిల్లలతో పాపం ఒక చిన్న ఆమె అట్లా వర్క్ చేసుకుంటా ఉద్యోగాలు లేవు. ఒక భార్యాభర్త సంపాదించకపోతే ఇక్కడ జరిగే పరిస్థితి లేదు. ఒకరి సంపాదనతో కుటుంబం గడవటం లేదు. కుటుంబం లోపలికి వెళ్ళి కూర్చొని అడిగితే వాళ్ళ బాధలు చెప్పుకుంటా ఉన్నారు. మేము దీన్ని కంప్లీట్గా ప్రక్షాళన చేసి ప్రతి ఒక్కరికి నేను అందుబాటులోకి వచ్చి ఉమెన్ సెల్ ఒకటి అరేంజ్ చేసి అక్కడ కానీ ఆడపడుచులు కూడా దగ్గరగా వచ్చి అధికారానికి దగ్గరగా వచ్చి వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ప్రతిదానికి వారు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మన దగ్గరికి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ అవసరాలు ఉన్నప్పుడు మన దగ్గరగా నేరుగా వచ్చి ఉమెన్ సెల్కి వచ్చి వాళ్ళు విన్నవించుకుంటే అవి రిజాల్వ్ చేసే కార్యక్రమం. మహిళలకు పెద్ద పెట్టేసి వారికి ఆరి ఆర్థిక స్వాతంత్రం రావాలన్నదే నా సంకల్పం. అలాగే ప్రతి ప్రతి ఇంటిలో కూడా ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం క్రియేట్ చేయాలని వివిధ రకాల పరిశ్రమలతోటి మాకు తెలిసిన ఇండస్ట్రీలు అవ్వచ్చు, మా ఫ్రెండ్ నెట్వర్క్ అవ్వచ్చు, అది వాడుకొని ఇండస్ట్రీస్ తీసుకొచ్చి స్మాల్ బిజినెస్ స్మాల్ బిజినెస్లు డెవలప్ చేయాలని, ఉద్యోగాలు క్రియేట్ చేయాలన్నదే నా తపన. ఈ ఐదేళ్లలో నిర్దిష్ట లక్ష్యంతో నేను గత రెండేళ్లుగా చేస్తా ఉన్నాను. మా శక్తి మేరకు ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదేళ్లలో ఒక ప్రణాళిక వేసుకొని ఐదేళ్లలో మనం డెఫినెట్గా ఉదయగిరి రూపురేఖలు మార్చడానికి ఒక అడుగైతే డెఫినెట్గా వేస్తాం. మేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నతో కలిసి ఆయన ఆయన సపోర్ట్ తోటి మనకు ఆయన సపోర్ట్ ఆయన అండ అనేది చాలా పెద్ద అండ. అది మనం ఇంతకుముందు ఆయన చాలా చేస్తున్నారు, వారి అండతోటే మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి కొన్ని వేల మంది తరలి వచ్చి ఉదయగిరి ఎనిమిది మండలాల నుంచి మమ్మల్ని దీవించడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇంతలా ఎండలో కూడా పెద్దవాళ్ళు పాపం పెద్దవాళ్ళు కానీ ఆడపడుచులు కానీ పాపం మా కోసం ఉండి మమ్మల్ని నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే లీడర్స్ రియాజ్ భాయ్ గారు కానీ, లేకపోతే భయన్న గారు కానీ, మన సీతారాంపురం మండల కన్వీనర్ ప్రభాకర్ రాజు కానీ.